Welcome to PRAJAA TV TELUGU. ప్రతి క్షణం ప్రజాక్షేమం కోసం.
ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా క్రిస్మస్ సందర్భంగా బయ్యారం చర్చికి రావటం, ఇక్కడ ఈ బయ్యారం చర్చిలో ఫాదర్ చే ప్రార్థన చేపించుకొని కేవలం మధిర శాసనసభ నియోజకవర్గంలో ఉన్నటువంటి కుటుంబాలకి కాకుండా రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని కుటుంబాలకి, దేశంలో ఉన్నటువంటి అన్ని కుటుంబాలకి, ముఖ్యంగా మానవ మనుగడకి శాంతి సామరస్యాలతో సహజీవనం సాగించేటువంటి పరిస్థితులు ప్రపంచవ్యాప్తంగా ఉండేటట్టుగా, తద్వారా మానవులు మనం అందరం ప్రేమతో ఆప్యాయంగా బ్రతికేటువంటి పరిస్థితులు ఉండాలని చెప్పి ప్రభుని ఆశీర్వదించమని ప్రతి సంవత్సరం ఇక్కడ వచ్చి ప్రార్థనలు చేస్తూ ఉన్నాం. అందులో భాగంగా ఈ సంవత్సరం కూడా ఇక్కడికి మీ అందరి సమక్షంలో ఇక్కడికి వచ్చి ఫాదర్ ఇమాన్యుయల్ గారిచే ఈ శాసనసభ నియోజకవర్గ ప్రజలందరికీ, బయ్యారంలో ఉన్నటువంటి కుటుంబాలందరికీ, రాష్ట్ర ప్రజలకి, ప్రపంచ మానవాళికి మంచి జరగాలని, ఆ ప్రభు ఆశీర్వచనాలు అందరికీ ఉండాలని, తద్వారా కుటుంబాలన్నీ బాగా ఎదిగి పిల్లలు బాగా చదువుకొని మంచి భవిష్యత్తు ఎదగాలని చెప్పి మనమందరం ఫాదర్ చే ప్రార్థన చేయించుకొని ఇక్కడి నుంచి బయలుదేరుదాం. కేవలం ప్రార్థన చేయించుకొని బయలుదేరటమే కాదు, ప్రభు ఏ సందేశాన్ని అయితే ప్రపంచ మానవాళికి అందించాడు, ఇతరుల కోసం, ఆపదలో ఉన్నటువంటి వాళ్ళని ఆదుకోవటం కోసం, ఇబ్బందుల్లో ఉన్నటువంటి వాళ్ళని వాళ్ళ ఇబ్బందులు తొలగించటానికి ఏ రకంగా మనం జీవించాలో కూడా ఆయన జీవితం మనందరికీ నేర్పుతా ఉంది. అటువంటి ఆలోచనలతో సహాయ సహకారాలు అందించే విధంగా మానవ జీవితాన్ని మనం అందరం మన జీవితాన్ని ఆ రకంగా ఉపయోగించడం కోసం వారి ఆశీస్సులు నిండుగా మనందరిపైన ఉండాలని ప్రభువుని ప్రార్థిస్తూ ఉన్నాను. ప్రభువు ప్రజలు అందించేటువంటి ఈ అధికారం కానీ, ప్రజాస్వామ్యయుతంగా ఏర్పడినటువంటి ప్రభుత్వాల ద్వారా ప్రజలందరి యోగక్షేమాల కోసం ఈ అధికారాన్ని ఉపయోగపట్టే విధంగా మన ఆలోచనలు, మన మార్గం కూడా ఉండేటట్టుగా ప్రభు మనల్ని నడిపించాలని కూడా ప్రభువుని కోరుకుంటున్నాను.
మనం అందరం ఈరోజు ప్రభు చూపించినటువంటి మార్గంలో నడుస్తూ తోటి వారి అవసరాల కోసం మనం కూడా మన ప్రయత్నం సాగిద్దామని మరొకసారి ఈ బయ్యారం చర్చి నుంచి, ఎంతో చారిత్రాత్మకమైనటువంటి చర్చి ఇది, 125 సంవత్సరాలు పూర్తి చేసుకొని పెద్ద ఎత్తున సంబరాలు జరుపుకోవటం కోసం ఈ సంవత్సరం ప్రణాళికలు తయారు చేస్తున్నారని తెలిసింది. తప్పనిసరిగా ఈ సంబరాలు పెద్ద ఎత్తున జరగాలని, ఇక్కడ నుంచే ప్రపంచానికి శాంతి సందేశం కూడా వెళ్ళే విధంగా ఆ ప్రార్థనల ఉత్సవాలు భారీగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బయ్యారం గ్రామ అభివృద్ధి కోసమే కాకుండా రాష్ట్ర అభివృద్ధి కోసం కూడా నిండుగా ఆ భగవంతుడు మనకు కావాల్సిన శక్తిని అంతా కూడా ఇవ్వాలని, ఆయన ఇచ్చేటువంటి శక్తితో, వచ్చేటువంటి హోదాతో, అధికారంతో ఇవన్నీ కూడా ప్రజా సంక్షేమం కోసం ఉపయోగపడేటట్టుగా మన ఆలోచనల్ని, మన మార్గాన్ని నడిపించే విధంగా ఆయన ఆశీర్వదిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, తప్పనిసరిగా మీ అందరికీ రాబోయే రోజుల్లో మంచి జరగాలని ఈ క్రిస్మస్ సందర్భంగా క్రిస్మస్ శుభాకాంక్షలతో పాటు నూతన సంవత్సర శుభాకాంక్షలు కూడా మీ అందరికీ తెలియజేస్తూ, మరొకసారి మీ అందరి దగ్గర, ముఖ్యంగా పిల్ల పాపలందరి దగ్గర కూడా మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను. నమస్కారం. Thank you.